కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చొరవతో డొంకరోడ్డు రైల్వే ట్రాక్ ఎక్స్టెన్షన్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి.
నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకుని కేంద్ర సహాయ మంత్రి Pemmasani Chandrasekhar Shankar Vilas flyover, inner ring road ఫ్లైఓవర్లకు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తెచ్చారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం మొదలు పెడితే ట్రాఫిక్ కు ఇబ్బందులు కలగకుండా డొంకరోడ్ రైల్వే బ్రిడ్జ్ పనులు మొదలు పెట్టారు. దీంతో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పై ట్రాఫిక్ రద్దీ పెరిగి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇది గమనించిన మంత్రి పెమ్మసాని డొంకరోడ్ బ్రిడ్జిని త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. దీంతో అధికారులు వేగవంతంగా పనులు చేపట్టి 58 సిమెంటు బ్లాక్లను అమర్చి కాంక్రీట్ ఫ్లోరింగ్ పనులు మొదలుపెట్టారు. నల్లపాడులో సిమెంట్ బ్లాక్లను తయారు చేసి ట్రాఫిక్ కి ఇబ్బంది లేకుండా రాత్రి సమయంలో తెచ్చి ఇక్కడ అమర్చుతున్నారు. ఇప్పటి వరకు ఉన్న 3 రైల్వే ట్రాక్లకు తోడు మరో 2 కొత్త ట్రాక్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల 25 కల్లా పనులు పూర్తి చేయాలని కేంద్ర మంత్రి పెమ్మసాని ఇప్పటికే అధికారులను ఆదేశించారు. డొంకరోడ్ వంతెన పనులు తొందరగానే జరుగుతున్నాయని, ట్రాఫిక్ కష్టాలు త్వరలోనే తీరుతాయని స్థానికులు వెల్లడించారు.
నేను అనుకోవటం ఇంకో 20 రోజులు అయిపోయింది అనుకుంటున్నా. ఇది పని మొత్తం చాలా స్పీడ్గా చేసినట్టే పని. ఏదైనా కానీ మనకు పెమ్మసాని మాత్రం బాగా చేసినట్టు ఇది వాస్తవంగా చెప్పాలంటే. ఈ టీడీపీ ప్రభుత్వంలో అప్పుడు వైసీపీ ప్రభుత్వం అంటే మనకి చాలా చండాలంగా చేసింది, అన్నీ చూసాము, అభివృద్ధి లేనిది. ఇది మాత్రం బాగా జరుగుతుంది స్పీడ్ వరకు. అన్ని రోడ్లు బాగున్నాయి, ఇక్కడనే కాదు కానీ టోటల్గా మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి రోడ్లు కానీ అంత అభివృద్ధి బాగా జరుగుతుంది. మెయిన్ మన కనెక్టివిటీ కావాల్సింది రోడ్లే కదా మెయిన్ ముఖ్యం. ఏ రావాలన్నా అది మాత్రం బాగా జరుగుతుంది అనేది నేను నమ్ముతున్నాను. జరుగుతుంది పని చూస్తున్నా కూడా.
ఇప్పుడు వర్షం పడితే మొత్తం నిండిపోద్ది కదా ఇది, దీనికి ఎట్లా పరిస్థితి?
దీన్ని సైడ్ నుంచి కాలువలో అది పెద్ద లైన్ తీస్తున్నారు కదా, ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా ఉండటం కోసమనే చేస్తున్నారు బాగా పని. ఇది మాత్రం చాలా పని వేగంగా జరిగినట్టే నాకు తెలిసి. ఇది మంచి అభివృద్ధి జరుగుతున్నట్టు. Thank you.
ఉంది ఏంటంటే ఫ్యూచర్లో కూడా ఏంటంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. సమయంగా వాన పడితేనేమో ఇది నిండిపోయేది ఇంతకుముందు. ఇప్పుడు ఏదో పకడ్బందీగా చేస్తున్నారుగా. 10 రోజులు లేట్ అయినా ఇబ్బంది లేదు, నీట్గా చేస్తే చాలు. ఇబ్బందులు ఎటా పడుతున్నారు పడేవాళ్ళు. బిగించేసిన తర్వాత ఏం చేయలేము ఒక రోజు లేట్ అయినా కానీ. దానివల్ల మేము ఇబ్బంది ఏమి.
అదే ఉపయోగము ఈ కట్టడం వల్ల, ఈ బ్రిడ్జి వంతెనలో ఇది చేయటం వల్ల మంచిదేనండి అందరికీ. ఇంతకుముందు వర్షం వస్తే నడవంలోతు నీళ్ళు కూడా ఉండేది. ఇప్పుడు ఇది చేయటం వల్ల మంచిదే. 25 డేట్ పెట్టారు ఓపెనింగ్ అని. 25 కాకపోయినా అవతల ఒక 10 రోజులైనా కంప్లీట్గా పూర్తయిపోతే అప్పుడు ఓపెన్ చేస్తే మంచిది.
శాశ్వతంగా.
25 జనాలను వదిలి బండ్లు ఇంకా తర్వాత 10 రోజులు బండ్లు వదిలి తర్వాత మళ్ళీ అట్లా వదలటం అది అనేది కూడా కరెక్ట్ కాదు. కంప్లీట్గా పూర్తి చేసి 25 కాకపోయినా ఇంకొక 10 రోజులు 15 రోజులు టైం తీసుకొని కంప్లీట్గా పూర్తి చేసి వదిలేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని అనుకుంటున్నామండి.
ఇంతకుముందు బాగా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు వర్క్ జరుగుతుంది. అలాగే ఇప్పుడు 10 రోజులు కాదు 15 రోజులు అయినా కానీ ఇప్పుడు మనకు అలవాటు అయిపోయింది కనుక ఇంకా బ్రిడ్జి మీద నుంచి అటు వెళ్ళిపోతున్నాం. పూర్తిగా క్లియర్ అయిపోయిన తర్వాత వదిలితే ఇంకా అసలు ఇంక ఎవరికి ఇబ్బంది ఉండదు, అది ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. మొత్తం క్లియర్ అయిపోవాలా, క్లియర్ అయిపోతేనే బాగుంటుంది. అక్కడ కూడా ట్రాఫిక్ అంత ఇబ్బంది ఏం లేదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిటింగ్ చేస్తున్నాం, ఆ ఇబ్బంది ఏదో ఆ 10 నిమిషాలు ఇబ్బంది పడుతున్నాం, చక్కగా వెళ్ళిపోతున్నాం. ఇది క్లియర్ అయిపోయింది అనుకో, మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతే అసలు ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు కదా.